నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే ఇంటికి సున్నాలు అయితే అంటే పెయింటింగ్ అంటారు కదా, సో సున్నం అయితే వేసేసామండి. అలానే గేట్కి పెయింటింగ్ వేయడం, సున్నం వేయడం, నెక్స్ట్ చిల్లంతా కూడా ఒకసారి మళ్ళీ మొత్తం కూడా నీట్గా అయితే సర్దుకున్నాము. అలానే కిచెన్లోకి వాల్ పేపర్స్ కూడా తీసుకున్నాను. ఈ వీడియోలో అయితే అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటానండి. మొన్ననే ఇంటి పని అంతా కూడా కంప్లీట్ చేసేసాం కాబట్టి చాలా వరకు ఈరోజు సున్నాలు వేసేటప్పుడేమో అక్కడ ఇక్కడ ఇక్కడక్కడికి అలా జరుపుకుంటా ఒక్కొక్క గదికి అయితే వేసుకున్నాము. ఫస్ట్ ఇద్దరు వచ్చారనమాట. ఇద్దరిలోనే సడన్గా ఒకరికి రిలేటివ్స్కి హెల్త్ బాగాలేదని చెప్పి సో ఇలా స్టార్ట్ చేసి కాసేపు వేసారు. ఇంకా వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఒక్క అతనే ఉన్నాడు కాబట్టి ఒక్క అతను వేయటం వల్ల మన అంటే అంత తొందరగా అవ్వదని చెప్పి నేను చెల్లి కూడా హెల్ప్ చేసామన్నమాట. ఇంకా ఆయనేమో పైన సీలింగ్కి వాటికి వేయలేను అన్నాడు. ఇంకా పైన సీలింగ్ కానీ అన్నిటికి కూడా ఇంకా నేను వేసాను. కింద కింద మాత్రము చెల్లిను ఆ చిన్నన్న వేసుకున్నారు. ముందైతే గోడలన్నీ కూడా నేను తడుపుకుంటున్నాను అనమాట. అంటే కొంచెం గోడలు తడిపితే సున్నం తొందరగా అయితే కంప్లీట్ అయ్యిద్ది, తొందరగా పట్టిద్దని. నాకు సున్నం వేయడం కూడా వచ్చండి. ఎందుకంటే పెళ్ళికి ముందు అసలు మనుషులు ఎవరిని పెట్టేవాళ్ళం కాదనమాట. నేను మా అమ్మాయి వేసుకునే వాళ్ళము. కాకపోతే ఏంటంటే కొంచెం ఎక్కువగా చేయడం అయితే చేసేస్తాను, కానీ లాస్ట్లోనేమో ఒళ్ళు నొప్పులు వచ్చి కొంచెం ఫీవర్ లాగా వచ్చేసిద్ది అనమాట. అందుకనే ఈ మధ్య అయితే ఇంకా ఇప్పుడు పెళ్లి పనిలో కొంచెం బిజీగా ఉన్నాము. ఈ టైంలో హెల్త్ పాడైతే ఇంకా చెప్పనవసరమే లేదు. అందుకనే ఇక సున్నం వేయటానికి అయితే నేనైతే ఇంకా నేనైతే వేయలేను అనేసాను. అందుకనే మనుషులు అయితే పెట్టుకున్నాము. అయినా సరే ఇంకా మాకైతే తప్పలేదులేండి, మేమే వేయాలని ఉందనేమో. కానీ సడన్గా అతను వెళ్ళేసరికి ఇంకా నేను చెల్లి ఆ చిన్నన్న ఇంకా వంటగదికి అయితే వీళ్ళిద్దరు వేశారు. వీళ్ళు వేసేలోపు నేనేమో ఈ గదులన్నీ కూడా మొత్తం కూడా తడుపుకున్నాను. తర్వాత ఏమో ఇంకా సున్నం కలిపేది కూడా నేనే. ఇంకా వాళ్ళకి ఎవరికి రాదంట. మొదట నాకు కూడా ఇదంతా కూడా అలవాటే పని. కాకపోతే ఏంటంటే పెళ్ళయిన నుంచి ఇంకా మా ఇంటికైతే అక్కడే ఇలా సున్నాలు వేయటం ఏమీ ఉండదు. మేము ఇల్లు కట్టినప్పుడు అనుకుంటా మా ఇంటికి ఆ వైట్ పెయింట్ వేయడం, ఇంకా తర్వాత అసలు ఏ రోజు వేసిందే లేదు. తర్వాత ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికి ఓ నాలుగైదు సార్లు వేసామనుకుంటా. ఎందుకంటే సంవత్సరం సంవత్సరం ఇక్కడ ఇంటికి సున్నం అయితే వేస్తారు ప్రతి సంక్రాంతికి. లాస్ట్ అదే మొన్న పండక్కి వేస్తామన్నారు, కానీ నేనే వద్దన్నాను అనమాట. అంటే ఇంటి ముందు బాత్రూమ్ ఇవన్నీ కడుతున్నాం కదా, చిన్న చితక పనులు చేస్తున్నాం కాబట్టి దుమ్ము ధూళి అయ్యిద్ది, వద్దులే ఒకేసారి పెళ్ళికైతే ఇల్లంతా కూడా సున్నం వేసుకుని పెయింటింగ్ వేసుకుందామని అయితే చెప్పానమాట. అందుకనే పండగకైతే ఇంకేమీ చేయలేదు. ఇక్కడేమో నేను వంటగదికేమో వైట్ రంగు అయితే అనుకున్నాము. తర్వాత మధ్యలో గది ఉంది కదా, ఆ మధ్య గదికేమో పింక్ కలర్ అయితే వేస్తాం అనుకున్నాము. తర్వాత బయట గ్రీను, మళ్ళీ బయట పింకు అలా అనుకున్నాం అనమాట కలర్స్. వాటికి తగ్గట్టే నేను మీకు నా వీడియోస్లో చెప్తుంటాను కదా ఈ కలర్ డబ్బాల గురించి, అవి ఇవేనండి.
ముందైతే పెయింట్ వేద్దామని అయితే అనుకున్నాము, కానీ ఇంకా అనుకోకుండా <laughs> అంతా కూడా సున్నం వేసేసాము. కానీ ఈసారి కొంచెం సున్నం కూడా చేతికి అతుక్కోకుండా ఉంటుంది చూడండి, అదైతే తీసుకొచ్చాము. ఇంకా సన్ స్లైడ్లు ఉన్నాయి కదా, సో వాటికి రెడ్ కలరు, అలానే వాటికి చివర్లు అనేది కొంచెం కలర్ వేయాలి, అప్పుడు లుక్ ఇంకా బాగుండిద్ది. సో మొత్తానికి హాల్ అయితే కంప్లీట్ అయిపోయింది. పింక్ కలర్ వేసి ఇంకా బయట గదికి అయితే వేస్తున్నాము. ఇంకా నా పరిస్థితి అయితే ఇదనమాట. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను వేయాల్సి వచ్చిద్దని. ఇంకేం చేస్తాం, కొన్నిసార్లు తప్పదు. ఇంకా ఇంకా నేనే ఇంకా పైన సీలింగ్ కానీ అందినంత వరకు నేనే వేసేదాన్ని. ఇంకా మిగతాదేమో ఇదిగో చిన్నాన్న అయితే వేసేవారు. ఇంకా కింద కింద ఏమో చెల్లి వేసుకొని ఇంక వెనకాల వెనకాల ఇల్లంతా కూడా ఊడ్చుకొని వచ్చేసేది అనమాట. అంటే మళ్ళీ ఎండిపోతే ఇంకా కష్టం కడగడం కదా, అందుకే వెంట వెంటనే అయితే చెల్లి అయితే గదులు అయితే కడిగేసేది. మొత్తం పైన సీలింగ్కి గోడలకి అన్నిటికీ కూడా ఒకే కలర్ అయితే వేసేసాము. ఇంకా అంటే అది వరకు అయితే పైన సీలింగ్కి ఒక కలరు, గోడలకు ఒక కలర్ వేసేవాళ్ళం. కానీ ఇప్పుడు బాగా టైం ఎక్కువ పడుతుందని చెప్పి ఒకే కలర్ అయితే వేసేసాము. సో ఫైనల్గా అయితే ఇల్లంతా కూడా సర్దేశాం కూడా నైట్. ఇలా అయితే ఉంది మొత్తం. ఇంకా ఎడ్జెస్ ఉన్నాయి కదా సన్ స్లైడ్ చివరిలో చెప్పాను కదా, పెయింట్ అనేది కొంచెం క్లియర్గా ఇంకా మంచిగా వేసామంటే అప్పుడు లుక్ ఇంకా బాగుంటుంది. నేనేమో ఇంకా నా క్రియేటివిటీతో ఏవేవో డిజైన్స్ సో అప్పట్లా చేద్దాం అనుకున్నా, కానీ అంత టైం అయితే ఇప్పుడు కుదరటం కుదరటం లేదనమాట. కానీ ఆ చివర్లు మాత్రము రెడ్ కలర్ అయితే వేయాల్సిందే, అప్పుడే ఇంకా లుక్ వచ్చింది. ఇంకా మా పిల్లలేమో ఎలా బుల్లాడుతున్నారు చూడండి. టీవీ అసలు ఇక్కడికి వచ్చి నుంచి టీవీ వదలటం లేదు. రేణు ఏమో ఇక్కడ స్కూల్కి వెళ్తుంది కానీ మధ్యాహ్నం నుంచి వచ్చేస్తుంది. సో ఇదనమాట ఇల్లంతా కూడా సర్దేసిన తర్వాత. ఇంకా కిచెన్ ఒకటి ఉంది, బయట అయితే ఉంది. బయట అయితే ఇంకా సర్దడానికి పెద్దగా ఏం లేదులేండి, బయట అంత వస్తువులు ఏం పెట్టము బయట గదిలో. తర్వాత ఏమో ఈ చిన్న పెట్టె ఉంది చూసారు ఇక్కడ, మీకు కనిపించిందా ఈ పెట్టి? ఈ పెట్టె అయితే మా చిన్నప్పుడు మా అమ్మమ్మ ఒక పెద్ద పెట్టి ఉండేది. ఆ పెట్టెలోని బుల్లి పెట్టె అనమాట. ఇందులో పేపర్స్ కానీ మనీ కానీ అలా దాచిపెట్టేది అనమాట. మొన్నేమో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అప్పుడు ఆ పాత పేపర్స్ అవన్నీ తీసేటప్పుడు ఈ పెట్టె అయితే కనిపించింది నాకు. నాకు ఇది బాగా నచ్చింది. ఇంకా నేనేమో తీసుకెళ్తానంటేనే ఇది నాకు ఇచ్చేసింది మా అమ్మమ్మ. ఇంకా దానికి మంచిగా ఒక పెయింట్ వేసుకొని మంచిగా యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దానికి తాళం కూడా వేసుకోవచ్చు, అంత బాగుంది. సో ఇదండి మొత్తం ఇల్లంతా కూడా పెయింటింగ్స్ అయితే మొత్తం సున్నాలు వేయటం అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఏమో ఇంకా ఇదిగో ఈ గేట్కి అయితే పెయింట్ వేయాలి. మనలోని ఈ కళ కూడా ఎలానే ఉంది కాబట్టి ఇంకా ఈ పెయింట్ కూడా మనమే వేసేసామండి. అంటే ఇప్పుడున్న ఈ గేటుకి పెయింట్ ఉంది చూడండి, ఇది కూడా ఒకప్పుడు నేను వేసిందే, మా పెళ్ళప్పుడు వేసానమాట ఫైవ్ ఇయర్స్ బ్యాక్. తర్వాత మళ్ళీ అప్పటి నుంచి అయితే వేయలేదు, ఇంక ఇలా అయితే మళ్ళీ తయారయ్యింది. ఇంకా చెల్లి పెళ్ళి పెట్టుకున్నాం కాబట్టి గేట్లు చూడటానికి చాలా గలీజ్గా ఉన్నాయి కాబట్టి ఇంకా వాటికి తగ్గట్టు పెయింట్స్ అవన్నీ తీసుకొచ్చాము. మళ్ళీ సేమ్ ఇప్పుడు మీరు ఒకసారి బాగా గుర్తు చేసుకోండి, ముందు ఎలా ఉంది తర్వాత పెయింట్ వేసాక ఎలా ఉంది అనేది మీరే తేడా తెలుస్తుంది. అసలు మొత్తం కూడా వదిలేసింది అనమాట పెయింట్. ఎందుకంటే మనకు టూ ఇయర్స్కి త్రీ ఇయర్స్కి అలా వేసుకోవాలి. ఇప్పుడు దగ్గర దగ్గర సిక్స్ ఇయర్స్ వచ్చేస్తుందండి మా మ్యారేజ్ అయ్యి కూడా <laughs> నెక్స్ట్ మంత్కి.
ఎనిమిది ఆరు సంవత్సరాలు అయితే ఆరో సంవత్సరం వచ్చేస్తుంది. ఇంకా ఆరు సంవత్సరాల నుంచి గేట్ అయితే ఇలా అయిపోయిందనమాట. ఈ పెయింట్లు అవన్నీ కూడా పెయింట్ సున్నం ఇవి సాలూరు నుంచే తీసుకొచ్చారు మా అక్కయ్య వాళ్ళ ఆయన. పెయింట్ మాత్రం ఇది మాత్రం చాలా బాగుంది క్వాలిటీగా. ఇంకా ఈ చిన్న చిన్న డబ్బాలు కూడా తీసుకున్నాము. అంటే మధ్యలో ఫ్లవర్స్కి వాటికి కూడా కలర్ వేయాలి. నెక్స్ట్ ఇంట్లో గచ్చుకి గచ్చు మీద అంటే బండ మీద కూడా ముగ్గులు వేయాలని చెప్పి ఈ పెయింటింగ్స్ అయితే తీసుకున్నాము. ఇవేంటంటే ఓన్లీ గచ్చు మీద పెయింటింగ్ వేయడానికి తప్ప గేట్లకి అంత లుక్ అనిపించలేదు. అంటే కొంచెం పల్చగా ఉందన్నమాట. అయినా సరే ఇంకా తప్పదు కాబట్టి ఇంక చిన్న చిన్నవే తీసేసుకున్నాం. మళ్ళీ ఎక్కువ తీసుకున్నా వేస్ట్ అయిపోతాయి. ఇవే ఎక్కువ అనమాట. ఎందుకంటే ఈ మధ్యలో కడ్డీలు ఉన్నాయి చూడండి, వాటికి మాత్రమే ఈ వైట్ ఇది గోధుమ రంగులో పెయింట్ వేస్తాను. మిగతా అన్నీ కూడా ఈ చిన్న చిన్న ఇవే కలర్ డబ్బాలు ఉన్నాయి కదా, అవైతే వేసేస్తాను. కానీ ఇది వేయడానికి నేను ఒక గేట్కి వేసాను, మా చెల్లి ఒక గేట్కి వేసింది. ఇంకా సైడ్ అయితే నేను ముందు, మా చెల్లి వెనక అలా వేసామన్నమాట. ఇటువైపున కూడా గేట్ ఉండేది, కానీ బాత్రూమ్ కట్టడం వలన గేట్ లోపల పెట్టేసి మొత్తం కూడా ప్లాస్టింగ్ చేసేసారు. నిజంగా చేసినప్పుడు నాకు అనిపించింది పోనీలే గేటుకి పెయింట్ వేసే బాధ తప్పిందని. ఎందుకంటే ఇదంతా వేయాలంటే చాలా టైం పట్టిద్ది అనమాట. మధ్యలో కడ్డీల వరకు ఒక కలరు, నెక్స్ట్ సైడ్ ఉంది కదా ఆ సైడు దానికి మళ్ళీ మొత్తం కూడా ఒక కలర్ అనమాట. అంటే మొత్తం ఒకే కలర్ అయితే వేయలేదు. ఇప్పుడు మనం గేట్కి రంగులు వేసినా సరే ముందు గేట్ అయితే ఒకసారి తడిగుడ్డ పెట్టి మొత్తం తుడిచేసేయండి, దుమ్ము ధూళి ఏమీ లేకుండా. నేనైతే అలాగే చేశాను. అప్పుడు మనకి పెయింట్ అనేది నీట్గా పడుతుంది. ఈ పని కోసము బయట మనుషులు పెట్టి ఏడేసి ఎనిమిది వందలు ఇవ్వాలి రోజు కూలీ అనమాట ఒక మనిషికి. అదేదో ఇంకా ఇంటికాడ ఖాళీగా ఉండి టీవీ చూస్తూ మేము వేసేసామన్నమాట. సో ఇలా అనమాట. బార్డర్ అయితే ఒక కలరు, ఇంకా మధ్యలో కడ్డీలకు ఒక కలరు, ఫ్లవర్స్ వాటికి ఒక కలరు. సో ఎలా ఉందో మీరే చెప్పాలి ముందుకి వెనకకి. ఇంక కిందన ఇవి ఉన్నాయి కదా అదే రేకులు లాంటివి, అవి అయితే పైన కూడా సేమ్ అలానే కొంచెం హైట్లో పెట్టామన్నమాట. కానీ తుప్పు పట్టేసి బెజ్జం పడిందని పై వరకు తీసేసి కింద వరకు అలా ఉంచాము. అంటే అది వరకు డూమ్ చిన్నది కదా, వర్షం వచ్చేటప్పుడు నీరంతా కూడా లోపలికి వచ్చేసేది, అందుకని అవి అయితే పెట్టాము. అలాగే దానివల్ల పాములు అలాంటివి ఏమీ రాకుండా ఉంటాయి, అంతే చిన్న చితక పురుగులు అలాంటివి. సో అదనమాట. ఇంకా డూమ్ పెంచాం కాబట్టి ఇంకా అది కింద వరకు అయితే ఉంచి తీసేసి దానికి కూడా పెయింట్ అయితే వేసేసాను. సో ఎలా ఉందో చూసారా ఇప్పుడు ఎంత నీట్గా ఉందో. ముందు నేను సైడ్లకి బ్లూ కలర్ వేద్దామని తీసుకున్నా, కానీ ఇంతలో మా ఇంటి ఎదురు ఒక తమ్ముడేమో ఈ కలర్ తీసుకొచ్చి ఇచ్చాడు, బ్రౌన్ కలర్. ఇది వేసాక గేట్ లుక్కే మారిపోయిందనమాట, ఇంకా బాగుంది. ఇంతకీ నా పెయింట్ ఎలా ఉందో మీరే మాత్రం చెప్పడం మర్చిపోకండి. తర్వాత ఏమో ఇంకా కిచెన్ గురించి చెప్పాను కదా, కిచెన్కి ఏమో కొన్ని వాల్ పేపర్స్ అవి తీసుకున్నాను. అవి నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మొన్న ఉన్నాను కదండి, సో అప్పుడైతే ఈ వరుసన మూడు రోజులు మూడు ఆర్డర్లు వచ్చాయి అనమాట. అసలు నేను లేము ఏం చేయాలో తెలియదు. ఇంకా మా ఇంటి ఎదురుకు ఒక అక్కయ్య ఉంటేనే పాపం వచ్చిన ప్రతి ఆర్డర్ తనే తీసుకుంది. మేమేమో మనీ అయితే ఫోన్పే చేసేసేవాళ్ళం, ఇంకా ఆ అక్కయ్య అయితే రిసీవ్ చేసుకునేది అనమాట ప్రతి ఆర్డర్ కూడా. తర్వాత ఇప్పటికి వచ్చి ఒక త్రీ ఫోర్ డేస్ అయింది. ఇంటికి సున్నాలు అన్నీ వేసిన తర్వాత ఇంకా స్టిక్కర్స్ అతికిద్దాం అనుకున్నప్పుడు ఇంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే తీసుకొచ్చింది.
నేనైతే ఇదిగోండి ఈ స్టాండ్ ఒకటి అయితే తీసుకున్నాను. అమ్మకి గరిటెలు పెట్టుకోవడానికి కొంచెం ఇబ్బంది అనమాట. అంటే కబోర్డ్స్ అయితే వంటగదిలో అంతగా ఏం లే ఇవ్వలేదు, ఎందుకంటే వంటగదిలో మాకు వాష్రూమ్ అయితే వచ్చిందనమాట. అందుకనే వంటగది కొంచెం చిన్నగా ఉండిద్ది, అందుకనే ఆ గరిటెల స్టాండ్ ఒకటి అయితే తీసుకున్నాను. తర్వాత ఏమో కిచెన్కి గ్యాస్ స్టవ్ వెనకాల అతికించుకోవడానికి వాల్ పేపర్ ఒకటి అయితే తీసుకున్నాను. అప్పట్లో మా అమ్మ గ్యాస్ పొయ్యి వెనకాల టైల్స్ లాంటివి అతికించుకుంటే నూనె అవి తుల్లకుండా బాగుంటాయి కదా అని అయితే అంటూ ఉండేది. కానీ అప్పుడైతే మాకు కుదరలేదనమాట. కానీ ఇప్పుడు అందుకే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇదైతే తీసుకున్నా. మా అమ్మకి ఇది బాగా నచ్చింది. తర్వాత ఏమో ఇంకా ఈ వాల్ పేపర్స్ కూడా తీసుకున్నా. ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట, టూ హండ్రెడ్ పడింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అంటే గ్యాస్ పొయ్యి కింద పై సైడు అలానే టీవీ దగ్గర ఇంట్లో కబోర్డ్స్కి అయితే అద్దాక పేపర్లు వేసినా సరే ఉండటం లేదనమాట. పిల్లకాయలు ఏమో వెళ్ళి ఏదో ఒకటి లాగుతూ ఉంటే పడిపోతుంటాయి అన్నీ. అందుకని ఈ వాల్ పేపర్ అయితే అతికించేద్దామని తీసుకున్నాను. ఫైనల్గా లాస్ట్ ఐటమ్ అనమాట ఇది జ్యువెలరీ సెట్. చేశాను కానీ నేనే మర్చిపోయాను. ఇంకా సడన్గా ఫోన్ వచ్చేసరికి అప్పుడు తను చెప్తే గుర్తొచ్చింది. ఇవి మెడలోకి పెళ్ళిలో ఏమైనా వేసుకోవటానికి ఉంటాయి కదా, మరి ఇలాంటివి నా దగ్గర అసలు ఏమీ లేవన్నమాట. పెళ్ళిలో అప్పుడప్పుడు వేసుకోవడానికి లేదంటే చెల్లికైనా యూజ్ అవుతాయి అని చెప్పి తీసుకున్నాను. ఇది కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట, టూ హండ్రెడే పడింది. మామూలుగా బయట కొంటే చాలా కాస్ట్ కూడా ఎక్కువ చెప్తున్నారనమాట, అందుకని నేను బయట ఎప్పుడూ తీసుకోలేదు. ఇంకా టూ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ కాబట్టి ఇంక ఇందులో చేసుకున్నాను. కాకపోతే నేను ఇందులో ఒకటి బ్లూ కలరు, ఒకటేమో సేమ్ ఇప్పుడు వచ్చింది చూడండి ఆ కలర్ అనమాట. కానీ నాకు రెండు ఒకే కలర్లో అయితే ఇచ్చేసారు. మా చెల్లేమో బ్లూ కలర్ అయితే ఏదైనా మ్యాచింగే బాగుంటుంది అక్క, అదే ఇదైతే ఏ డ్రెస్ మీదకైనా బాగుంటాయి, ఇలానే ఉండాలి అని అయితే అంది. సరే అని చెప్పాను. కానీ ఒక దానికైతే నాకు ఇయర్ రింగ్ అయితే మంచిగా రాలేదు, అప్పుడు అది ఇరిగిపోయింది కూడా. కానీ మెడలో అదే చ నెక్లెస్ లాంటిది వచ్చింది చూడండి, అది మాత్రం చాలా బాగుంది. ఇయర్ రింగ్ మాత్రమే డ్యామేజ్ అయ్యింది. ఇంకో సెట్ మాత్రము బాగానే ఉంది, బాగానే ఉందిలేండి, టూ హండ్రెడ్ కంటే వర్త్ అనిపించింది. ఇదిగో ఈ మోడల్ ఒకటి, ఇంకోటి నేను మీకు దగ్గరుంచి మోడల్ చూపించాను అనుకున్నా, మా బుడ్డదేమో అసలు ఏడ చూపినెత్తుంది, దానికే ముందు పెట్టి అయితే చూసాను. ఇదిగో ఇందాక ఒకటి చూపించాను కదా, ఇదొకటి, ఈ రెండు మోడల్స్ అయితే వచ్చాయి. నాకైతే బాగా నచ్చాయి. బట్ ఒకటి ఇయర్ రింగ్ అయితే డ్యామేజ్ అయిపోయింది, కానీ ఆ ఇయర్ రింగ్సే బాగున్నాయి కూడా, కానీ ఇరిగిపోయిందనమాట. తర్వాత అవన్నీ అయిపోయాక వాల్ పేపర్స్ అతికించే పనిలో అయితే పడ్డాము నేను చెల్లి. ఎప్పుడైనా సరే ఈ వాల్ పేపర్స్ అతికించేటప్పుడు నాకు తెలిసి ఇద్దరు ఉంటే పర్ఫెక్ట్గా అయిపోయిద్ది, ఒకరి వల్ల అయితే కొంచెం కష్టమే, అదే ఇద్దరు ఉన్నామంటే మాత్రం ఈజీగా అతికించేవచ్చు. ఎందుకంటే నేను మా ఇంటి దగ్గర కిచెన్కి అతికించేటప్పుడు ఒక్కదాన్నే కదా చాలా ఇబ్బంది పడ్డాను. కానీ ఇప్పుడు నేను చెల్లి ఉండేసరికి ఎంత ఈజీగా అయిపోయిందంటే, ఎప్పుడైనా సరే ఈ వాల్ పేపర్స్ అతికించేటప్పుడు అస్సలు చేయితో అయితే టచ్ చేయకండి. ఇలా క్లాత్ పెట్టుకొని మనం కొంచెం కొంచెం లాగుతూ అలాగా తుడుచుకున్నామంటే అది బాగా స్టిక్ అయిపోతుంది.
ఇంకొకటి ఏంటంటే మనకి ఇవనేది ఓన్లీ ప్లాస్టింగ్ చేసిన గోడలకు మాత్రమే పడుతుంది. అంటే ప్లాస్టింగ్ చేయని వాటి మీద గోడలు కానీ ఫ్లోర్ కానీ అస్సలు పట్టదనమాట. అనవసరంగా స్టిక్కర్ వేస్ట్ అయిపోయిద్ది. ఎప్పుడైనా సరే ఇలాంటివి మనకి ప్లాస్టింగ్ అయ్యి ఇలా సున్నాలు వేసుకునేవి లేదంటే బండ మీద ఇలాంటివి బాగా స్టిక్ అవుతాయి, అదొకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత అది అతికించేసాం కదా, ఇంకా సైడు చిన్న చిన్న కబోర్డ్స్ ఉన్నాయన్నమాట. సో వాటికి కూడా నేను ముందే కొలత పెట్టుకున్నాను. ఆ కొలత మనకి ఎప్పుడైనా వాల్ పేపరు బ్యాక్ సైడ్ నుంచి మనకు వాళ్ళే మెజర్మెంట్స్ అనేవి కొంచెం ఇస్తారనమాట. దాని ప్రకారం మనము టేప్తో కొలపెట్టుకొని కట్ చేసుకుంటే ఇంకా ఈజీగా అయ్యిద్ది. అంటే ఇలా ఫ్రంట్ సైడ్ కాకుండా బ్యాక్ సైడ్ నుంచి కట్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే, మనకు అప్పుడు మెజర్మెంట్స్ బాగా తెలిసిద్ది. దాని ప్రకారం నేను ముందే కట్ చేసుకొని తర్వాత ఇదిగో ఇలా అయితే నేను చెల్లి ఒకసారి అయితే ఇటు నుంచి చేస్తే బాగుండిద్ది అని అయితే చూసాము. కానీ నాకేంటంటే ఈ వాల్ పేపర్స్లో ఒకటి వచ్చి కొంచెం ముడతలు ముడతలు వచ్చిందనమాట. ఇదిగో ఇప్పుడు గ్యాస్ పలక మీద అతికిస్తున్నాను కదా, ఇది నాకు ఆల్రెడీ అన్న అంటే వచ్చేటప్పుడే అలా ముడతలు ముడతలుగా ఉంది. ఇంకా మేము అతికించేసరికి అవి అయితే ఎంత రుద్దినా సరే పోలేదు. ఇంకొకటి మాత్రం బాగానే ఉంది, కానీ ఒకటి మాత్రం మాకు ఇలా కొంచెం ముడతలు ముడతలుగా వచ్చింది. అయినా సరే గ్యాస్ కిందే కాబట్టి అంతగా అయితే ఏమనిపించలేదు, బాగానే అనిపించింది. ఎందుకంటే ఈ పైన గ్యాస్ వచ్చేసింది కాబట్టి ఓకే. ఇక్కడ కాకుండా ఇంకెక్కడ అతికించినా సరే గలీజ్గా కనిపించేది. గ్యాస్ కింద మేము లక్కీగా గ్యాస్ కింద అయిపోయింది కాబట్టి బాగానే అనిపించింది. తర్వాత ఏమో ఇదిగో ఇలా ఎంత రుద్దినా సరే అట్టట్ట కొంచెం లైట్గా పోయినాయి అంతేగాని పూర్తిగా అయితే పోలేదు. ఎందుకంటే ఏదైనా మనం అతికించేటప్పుడు ముడతలు వస్తే వేరు, వాళ్ళు ఇచ్చేటప్పుడే ముడతలు వస్తే వేరు అనమాట. ఇదైతే మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా చివర ఎడ్జెస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా లోపలికైతే ఫోల్డ్ చేసేసాను. ఎప్పుడైనా మనము ఎడ్జెస్ ఎలా ఫోల్డ్ చేసామంటే అంత తొందరగా మనకి అంటే పోదనమాట, నీట్గా ఉండిద్ది చూడటానికి కూడా. మిగిలిన వాల్ పేపర్ ఏమో ఇలా కట్ చేసి పక్కన కూడా అతికించేసాము. అలానే రెండు వచ్చాయి కదా మనకి, ఇంకోటేమో ఇంట్లోని టీవీ దగ్గర అలానే సెల్ఫుల్లో అయితే అవి అయితే అతికించేసామండి. గరిటెలు పెట్టుకునేది అయితే ఇలా పక్కన అయితే ఇలా అయితే మేకలు కుట్టు అయితే పెట్టేసాము. ఎందుకంటే అక్కడైతే కొంచెం చెయ్యి అలా వెళ్ళటానికి తీసుకోవటానికి బాగుంటుంది కదా ఏదైనా వంట చేసినప్పుడు, అందుకని గరిటెల స్టాండ్ ఏమో అక్కడైతే ఇలా పెట్టుకున్నాము. తర్వాత ఏమో ఇంకా చిన్న చిన్న వంట డబ్బాలు ఉంటాయి కదా, కారం ఉప్పు అవన్నీ వేసుకునేవేమో సైడ్ని అయితే ఇలా పెట్టుకున్నాము. సో మొత్తానికి కిచెన్ అంతా కూడా సర్దేయడం అయితే అయిపోయింది. ఇలా అయితే ఉందన్నమాట సర్దేసిన తర్వాత. నిజంగా చాలా బాగుంది వాల్ పేపర్ అయితే. మా అమ్మాయి అయితే అసలు చూసి చాలా షాక్ అయిందనమాట, ఎంత బాగుందో. చిన్న వంటగది కదా, సో అందుకే మనం కొంచెం చేంజెస్ చేసామంటే మనకి కూడా చూడటానికి బాగుంటుంది. తర్వాత ఇంకా వాష్రూమ్ అంటే బయట వాష్రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా వంటగదిలో వాష్రూమ్ అయితే అంతగా యూజ్ చేయం కాబట్టి ఇంకా కిచెన్ అయితే నీట్గా ఉండిద్ది. లేదంటే కొంచెం తడి తడిగా ఉండేదన్నమాట. వాష్రూమ్ చిన్నది కాబట్టి ఇంకా గిన్నెలు కడుక్కోవడం అంతా కూడా వంటగదిలోనే.
కానీ ఇప్పుడు ఆ బాధ లేదు. సో మొత్తానికైతే ఇదిగోండి ఎంత క్వాలిటీ ఉందంటే కొంచెం ముడతలు వచ్చిందనే తప్ప అది కూడా సగమేలండి, మిగతా పేపర్ అంతా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. వన్ ప్లస్ వన్ అయ్యేసరికి ఇంక మా చెల్లేమో ఒకటే వచ్చింది అనుకొని గ్యాస్కి ఏం వద్దక్క ఇంట్లోనే అతికించుకుంటానంది. ఇంకా అదేమో రెండు వచ్చాయి కాబట్టి గ్యాస్కి. అలానే ఇదిగో ఇక్కడ టీవీ దగ్గర కూడా అతికించేసాము. అలానే టీవీ కింద అయితే ఇందులో ఇక్కడ ఉంది కదా ఈ సెల్ఫ్ కబోర్డ్లో అయితే బట్టలు అయితే పెట్టుకుంటానంది చెల్లి. ఇంకా అది కూడా ఇలా అయితే అతికించేసింది. తర్వాత ఏమో ఇదిగో ఈ టీవీ పక్కన ఇవి ఉంటాయి కదా కబోర్డు, దీనికి కూడా ఇలాగైతే అతికించేసాము. అతికించేసి ఇంకా మళ్ళీ యథావిధిగా కబోర్డ్ అయితే సర్దేసింది. ఫైనల్గా అయితే మేడ ఒకటి, పెళ్ళంటే తెలిసిందే కదా చుట్టాలు ఎక్కువగా వస్తే మేడ మీదే ఉంటారు. మేడ మీద కూడా ఒక టెంట్ వేసేస్తే మేడ మీద చాలా వరకు అయితే రెస్ట్ తీసుకుంటారు కాబట్టి మేడ అంతా కూడా ఇంటి పని చేసేటప్పుడు సిమెంట్ అవి కలిపారు కాబట్టి కొంచెం గలేజ్గా ఉందన్నమాట. అందుకని మేడ అంతా కూడా ఒకసారి అయితే నీళ్లు పెట్టి మొత్తం కడిగేసాము. కడిగేసిన తర్వాత అక్కడ మొక్కలు చూపించాను కదా, ఇది వరకు సైడ్న గోడ మీద ఉండే కదా, ఆ మొక్కలన్నీ కూడా తీసుకొచ్చి ఇలా ఇంటికైతే ఇలా ముందరైతే పెట్టేసింది. పెళ్లి పనుల్లోని ఆల్మోస్ట్ ఇంటి పని అయితే కంప్లీట్ అయిపోయింది. అలానే బాత్రూమ్ షీట్ కానీ పైన ట్యాంక్ కానీ అన్నీ కూడా పైపింగ్ అదే పైపులు ఇస్తారు కదా వాటరింగ్కి, సో అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకేమైనా ఉన్నాయి అంటే పెళ్ళికి బట్టలు కుట్టేది, లేదంటే ఇంకా చెల్లికి ఏమైనా సారీ సామాన్లు అవి తీసుకుంటాం చూడండి. ఇంకా పెళ్లి పనులే ఇక్కడి నుంచి మొత్తం అనమాట. ఇంటి వరకు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా గుమ్మాలకి పెయింట్ వేసేది ఉంది చిన్నది. ముందు ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోతే ఇంకా తర్వాత చిన్నగా పెయింట్ వేసుకోవచ్చు, ఎందుకంటే పెయింట్ ఎక్కువ పిల్లలు ఉన్నారు కాబట్టి నైట్ టైమే వేసుకోవాలి. అందుకని ముందు పై పైన పనులన్నీ కూడా కంప్లీట్ అయితే చేస్తున్నా. మొత్తానికి ఒక పెద్ద భారం అయితే తీరిపోయినట్టుందండి. నిజంగా ఇల్లు పెళ్ళి చెప్పక్కర్నే లేదు కదా, అందులో ఒక టెన్షన్ అయితే అయిపోయింది, ఇంకో ఇంకో టెన్షన్ అయితే ఉంది. మొత్తానికి ఇంటినైతే ఇలా అయితే మళ్ళీ యథావిధిగా మంచిగా సర్దేసుకున్నాము. సో ఇదండి వీడియో అయితే. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. అలానే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.